కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం ఐనవిల్లి మండల నూతన అధ్యక్షులు మేడిశెట్టి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమానికి ముఖ్య అతిథులు చేసినటువంటి పి గన్నవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ గన్నవరం శ్రీనివాసరావు గారికి, అలాగే మన నియోజకవర్గ పరిశీలకులు అన్న చిట్రాజు గారికి, మాజీ శాసనసభ్యురాలు పాము రాజేశ్వరదేవి గారికి, వేదిక మీద ఆసీనులైనటువంటి అతిరథ మహారథులకు, నేటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఏ పిలిపించినప్పుడు కూడా ఆ పిలుపుని తూసా తప్పకుండా పాటిస్తూ ప్రతి కార్యక్రమానికి తండోపతండోపంగా వస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో, చంద్రబాబు మేనిఫెస్టోని గుర్తు చేస్తూ ఇక్కడ స్కానింగ్ this QR code అని ఇవ్వడం జరిగింది. ఇది పట్టుకుని ఏదైతే గౌరవమాన్య శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి గ్రామాలకు వెళ్ళమని కోఆర్డినేటర్ గారి ఆధ్వర్యంలో మనకి మరి పిలుపునిచ్చారో, మరి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మనమంతా కూడా కంకణబద్దులై చేయి చేయి కలిపి గ్రామాల్లోకి వెళ్ళి అవసరమైతే ఈ కూటమి ప్రభుత్వ ద్వాలోక విధానాన్ని ఎదుర్కొని కేసులైనా సరే భరించి ఈ మోసపూరిత కూటమి ప్రభుత్వాన్ని కూలదోసే విధంగా ఈ మేనిఫెస్టో ఒకటి చాలనేసి సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం పూర్తయ్యేటప్పటికి ఈ కూటమి ప్రభుత్వానికి సవాల్ సరొచ్చు మనం వారి ఎన్నికలకి దిగితే ఖచ్చితంగా గౌరవమాన్య శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకురావడానికి ఈ నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలంతా కూడా సిద్ధంగా ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ, మరి చంద్రబాబు నాయుడు గారి ఇంటి పేరు మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి జగన్మోహన్ రెడ్డి గారికి కోట్లాది సంతకాలు చేసి ఆయన ఇంటి పేరు మోసమని మార్చేయాలని మొట్టమొదటి సభలో అసెంబ్లీ సభలో ప్రవేశపెట్టాలని సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మనమంతా కూడా కంకణబద్ధులమై సిద్ధంగా ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షుల వారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, నేటి ఈ కార్యక్రమానికి చేసినటువంటి నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు అంటే మోసం, జగన్ అంటే నమ్మకం. చంద్రబాబు నాయుడు అంటే మోసం, జగన్ అంటే నమ్మకం. Thank you, thank you అన్నారు.